Hello everyone, welcome back to my channel. ఈరోజు మీకు ఎంతో ఇష్టమైన స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. చాలా టేస్ట్గా వచ్చాయి. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బయట కన్నా ఇంట్లోనే సింపుల్గా అయిపోతుంది. అలానే మనకి తిన్న సాటిస్ఫై కూడా ఉంటుంది. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏమేమి ప్రాసెస్ నేను చూపించేస్తాను. ముందుగా ఇలా మనం మిర్చి బజ్జీకి ఇలా లావుగా ఉన్న మిర్చి మిరపకాయలను అయితే తీసుకొని వాష్ చేసి మంచిగా ఇలాగా నేను మధ్యలోకి చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు స్పైసీ ఇష్టం ఉన్న వాళ్ళు దాంట్లో ఉన్న సీడ్స్ తీసి ఉంచండి. స్పైసీ నాకు నచ్చదు అన్న వాళ్ళు మిర్చిలో ఉన్న సీడ్స్ని తీసేయండి. సో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నాకైతే స్పైసీ ఇష్టం కాబట్టి సీడ్స్ అనేవి ఉంచాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ల్యాక్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా వన్ బౌల్ తీసుకొని వన్ బౌల్లో శనగపిండి వన్ కప్ వేసుకొని, అలానే వన్ కప్ బియ్యం పిండి కూడా వేసుకొని మనం వంట సోడా అయితే వేసుకోవాలి. దాంట్లో తగినంత పసుపు కూడా వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలానే కారం కూడా వేసుకొని, ఇంకా వాము వేయకపోతే ఎలా, వాము కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిర్చి మీకు స్ట్రీట్ స్టైల్లో కావాలి అంటే మనం బ్యాటర్ కలుపుకునే విధానంలోనే ఉంటుంది. మాకు బయట తిన్న టేస్టే కావాలి, అలానే ఉండాలి అంటే నిజం చెప్తున్నాను, మనం బ్యాటర్ ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా బజ్జీలు అనేవి వస్తాయి. మరి పల్చగా కలపకూడదు, మరి చిక్కగా కూడా కలపకూడదు. నేను చూపిస్తున్నట్టు మీడియంగా కలుపుకుంటేనే మిర్చి బజ్జీలు అనేవి మంచిగా చక్కగా వస్తాయి అన్నమాట. మరి ఎలా కలుపుతున్నానో చూసేయండి. ముందుగా నేను అన్ని ఐటమ్స్ వేసుకున్నాక మిక్స్ చేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మీరే చూడండి, థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేస్తున్నాను. అటు మరీ చిక్కగా లేదు, ఇటు మరీ పల్చగా లేదు. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను ప్రి మంచిగా మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా మనం స్పూన్తో మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేయాలి, అసలు ఉండలు లేకుండా. మనం బ్యాటర్ ఎంత మంచిగా కలిపితే అంత బాగా వస్తాయి మిర్చీలు, మంచిగా పొంగుతాయి అన్నమాట. మరి ఎలా ప్రిపేర్ చేయాలో, ఎలా మిక్స్ చేసామో, ఏమేమి వేయాలో మీరు చూసేశారు కదా. బాగా ఒకసారి మిక్స్ చేసి ఒక వన్ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇంకేంటి, కడాయిలో ఆయిల్ పెట్టుకొని మిర్చీలు దాంట్లో అద్దుకొని వేసేయడమే, అంతే. చూస్తున్నారా మిర్చీలు ఎంత చక్కగా పొంగుతున్నాయో మీరే చూడండి. అస్సలు నేను అనుకోలేదు ఇంత చక్కగా వస్తాయని. మంచిగా నేను ట్రై చేసిన తర్వాతే మీకు కూడా యూజ్ అవుతుంది అని వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఒక్కసారి చూడండి, అసలు వేడి వేడి మిర్చీలు, చల్ల చల్ల వెదర్, దానికి కాంబినేషన్ చాయ్ ఎంతమందికి ఇష్టం? చాలామందికి ఇష్టం. మిర్చి లవర్స్ చాలామంది ఉన్నారు నాకు తెలుసు. సో ఇలా మంచిగా నేను చూపించే ప్రాసెస్లోనే ట్రై చేయండి, డెఫినెట్గా పర్ఫెక్ట్గా వస్తాయి మిర్చీలు అనేవి. ఇంకా బాగా వేగిపోయినాయి కదా, మనం తీసి ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతేనా? అంతే.
చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా మనం మిర్చిలోకి స్టఫ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దాంట్లో తగినంత కారం, మన దగ్గర ఏం ఐటమ్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. మనకి స్టఫ్కి ఏది ఇష్టమైతే అది. చాలామంది చింతపండు పెడతారు, కానీ అవైలబుల్ లేదు, టైం లేదు అన్నప్పుడు ఇలా ఈ ఆనియన్ స్టఫ్ని అయితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా ఆనియను, ఉప్పు, కారం, కొంచెం నిమ్మకాయ, ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని ఇలా మిక్స్ చేసుకొని ఇంకా వేడి వేడిగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న మిరపకాయ బజ్జీల్లో మనం చాకుతో ఒక ఘాటు పెట్టుకొని ఈ స్టఫ్ని దాంట్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆహా, ఒక్కసారి అలా ఒక్క బైట్ తిని చూస్తే అమృతంలా ఉంది. బయట కన్నా ఇంట్లోనే చాలా టేస్ట్గా వచ్చింది. మరి ట్రై చేస్తారు కదా, ట్రై చేసేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి రెసిపీస్ కోసం.